ప్రజెంట్ అయితే మనతో ISKCON వైస్ ప్రెసిడెంట్ అయిన శ్రీ చైతన్య రూపేష్ ప్రభు గారు అయితే మనతో ఉన్నారనమాట. అసలు ISKCON అనేది ఎలా వచ్చింది అనేది, ISKCON అంటే ఏమిటి అని చాలా మందికి డౌట్స్ అయితే ఉంటాయి కదా. మరి దాని గురించిన పూర్తి వివరణ ఈ రోజు మనం ప్రభు గారితో మాట్లాడదాం. నమస్కారం ప్రభు గారు, బాగున్నారా అండి?
హరే కృష్ణ. బాగుంది.
అసలు ISKCON అని అంటేనే ఆటోమేటిక్ గా కృష్ణుడు అని చెప్పనని అందరికీ తెలిసిందే. బట్ కృష్ణుడికి ISKCON కి అసలు ఏంటి సంబంధం అంటారు?
మొట్టమొదట మీరు చెప్పినట్లు ISKCON అనేది చాలా మందికి తెలుసు, కానీ పూర్తి వివరంగా తెలుసుకోవాల్సింది. ISKCON అంటే దాని యొక్క అబ్రివేషన్ వచ్చి ఇంగ్లీష్లో International Society for Krishna Consciousness, తెలుగులో వచ్చి అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం, అంతర్జాతీయ కృష్ణ చైతన్య. దీనికి మూలం వచ్చి శ్రీ చైతన్య మహాప్రభు ఐదు వందల సంవత్సరాలకు మునుపు బెంగాల్లో మాయాపూర్ అనేటువంటి ప్రదేశం ఉంది, నవద్వీప్ అని చెప్పి అంటారు. అక్కడ ఆయన అవతరించాడు. కృష్ణవర్ణం తోషా కృష్ణం సంగోపాంగ పార్షదం యజ్ఞం సంకీర్తన ప్రాయం యజంతి సుమేధస అని చెప్పి శ్రీమద్ భాగవతంలో ఒక శ్లోకం ఉందన్నమాట. అంటే భగవంతుడు ఈ కలియుగంలో యజ్ఞం, ఈ యజ్ఞం కలియుగంలో వచ్చి నామ సంకీర్తన యజ్ఞం, ఈ నామ సంకీర్తన యజ్ఞాన్ని ప్రారంభించడం కోసము సాక్షాత్తు కృష్ణుడే శ్రీ చైతన్య మహాప్రభుగా ఐదు వందల సంవత్సరాలకు ముందు ఆయన అవతరించాడు. ఆ పరంపరలో వచ్చేటువంటి ఆచార్యులు శ్రీల ప్రభుపాదులు వారు. ఆయన ఏం చేశారు, ISKCON సంస్థాపక ఆచార్యులు, పరంపరాదైన ఆచార్యులు ఆయన. ఆయన ఈ యొక్క హరే కృష్ణ మహామంత్రాన్ని, ఈ భగవద్గీతను, భాగవతాన్ని ప్రపంచమంతా కూడా ఒక సంస్థను స్థాపించి ప్రచారం చేశారు. అది ISKCON అనమాట. అయితే దీనికి మూలం వచ్చి చైతన్య మహాప్రభు.
ఓకే ఓకే మా అసలు ISKCON అనే దాన్ని ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందింది, అందరికీ తెలుసు. మనకి సంవత్సరానికి ఒకసారి, త్రీ ఇయర్స్కి ఒకసారి, ఫైవ్ ఇయర్స్కి ఒకసారి కొన్ని కొన్ని ఊర్లలో కృష్ణ రథయాత్రలు కూడా చేస్తూ ఉన్నారు కదా.
అవును అవును అవును.
ఇది ఎంతవరకు వ్యాప్తి చెందాలి అని అనుకుంటున్నారు? దీనివల్ల ఉపయోగం ఉందా అని చెప్పని అంటారా?
ఇప్పుడు సొసైటీలో అన్నీ కూడా ముఖ్యమే. ఉదాహరణకి ఇప్పుడు డాక్టర్లు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. సొసైటీలో డాక్టర్లు చాలా ముఖ్యం అనమాట. అదేవిధంగా లాయర్లు ఉండాలి, పోలీస్ డిపార్ట్మెంట్ ఉండాలి. అదేవిధంగా ఆధ్యాత్మికమైన చైతన్యాన్ని తీసుకొచ్చేదానికి కూడా అటువంటి సంస్థలు కూడా ఉండాలి. మనకు ఆ శరీరానికి డాక్టర్లు ఎంత ఇంపార్టెంటో మనసుకి, ఆత్మకి ఈ ఆధ్యాత్మికమైనటువంటి వ్యక్తులు ఎవరైతే సాధన లేదంటే ఈ ప్రచార కార్యక్రమాలు చేస్తారో వీళ్ళు చాలా చాలా ముఖ్యం. ఇప్పుడు ఏమైందంటే వరల్డ్ వైడ్ మనం తీసుకున్నట్లయితే కనుక ఇప్పుడు అమెరికాలో తీసుకోండి, త్రీ పర్సన్స్కి ఒక పర్సన్ మానసికంగా వ్యాధిగ్రస్తులైనారు అనమాట. సైకో సైకలాజికల్ డిసీజెస్, తర్వాత అడిక్షన్స్. ఇప్పుడు మనం twenty five thirty years back addiction అంటే ఏదో ఆల్కహాల్ ఆల్కహాల్ అడిక్షన్ ఉంది, ఇప్పుడు ఆ డిజిటల్ అడిక్షన్ వచ్చేసింది అనమాట. రకరకాల అడిక్షన్స్. వీటిని అన్నింటినీ నెగిటివ్ చేయాలంటే మనం ఓన్లీ స్పిరిచువలే. అది ఎప్పుడైతే మనం ఆధ్యాత్మిక సాధన మన మన ఆచార్యులు మనకి ఇచ్చినటువంటి ఈ సాధన ఏదైతే ఉందో, శాస్త్రాల పఠన, మన ఆధ్యాత్మిక జ్ఞానం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు జనాల్లో ఏమవుతుంది, శాంతి అనేది వస్తుంది. నిజమైన అభివృద్ధి అంటే కనుక శాంతిగా ఉండడం.
శాంతి లేకపోతే దానివల్ల ఉపయోగము లేదనమాట.
ఉండదు.
ఇంట్లో కానీ, మనిషిలో కానీ, సమాజంలో కానీ మన అభివృద్ధిని ఎట్లా కొలవాలంటే శాంతి, పీస్ఫుల్గా ఉండాలన్నమాట. కాబట్టి ఈ ఆధ్యాత్మిక ఈ జ్ఞానాన్ని, ఈ యొక్క విధానాన్ని ప్రచారం చేసేటువంటి సంస్థలు ఈ అదేవిధంగా ఇంతకుముందు మీకు చెప్పినట్లు శరీరానికి ఏ విధంగా మనకు డాక్టర్ ఇంపార్టెంటో ఆరోగ్యానికి, రోగం వచ్చినప్పుడు నయం చేసుకోవడానికి, ఆధ్యాత్మికంగా మానసికంగా మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ఆధ్యాత్మిక సంస్థలు చాలా చాలా ముఖ్యం. ఒక రకంగా స్పిరిచువల్ డాక్టర్స్ అనమాట. ఎవరు ఆధ్యాత్మిక సంస్థలు వచ్చి that is a hospital, అది మానసిక రోగానికి ఒక వైద్యాలయం లాగా అనమాట.
ఓకే. ఓకే. ఇప్పుడు ISKCON లో నార్మల్ గా వైట్ అండ్ వైట్ వేసుకొని జపమాల చేస్తూ ఉంటారు కదా స్వామి, వీళ్ళని ఏమంటారు? ఇప్పుడు అందులో చేరిన వాళ్ళు కొంతమంది, అంటే అపోహ నిజమా అనేది నాకు తెలియదు, నేనైతే విన్నాను, అందులో చేరిన వాళ్ళు పెళ్లి చేసుకోకూడదు, ఇరవై నాలుగు గంటలు జపం చేస్తూ ఉండ ఉంటారు, అలా ఉండాలి కూడా అని చెప్పని అంటున్నారు.
అవును,
దీని గురించి కొంచెం మా ప్రజలకి క్లారిటీ ఇస్తారా?
మంచి మంచి ప్రశ్న అడిగారు. ఇది యాక్చువల్లీ చాలా మందికి ఇది ఒక అవగాహన ఉందన్నమాట. అంటే ఆధ్యాత్మిక జీవనం అంటే కనుక వాళ్ళు అంటే ఇల్లు వదిలేసి, బాధ్యతలు వదిలేసి బయట వెళ్ళిపోయి ఏదో సాధన చేసుకోవాలనేటువంటి అవగాహన అందరికీ ఉంది. మనకి మీకే కాదు, భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఉందన్నమాట. అయితే ISKCON లో ఆ విధంగా జరగడం లేదు. మనం ISKCON లో ఏం పాటిస్తున్నామంటే మన ఒరిజినల్గా మన భారతీయ సంస్కృతి వర్ణాశ్రమ ధర్మం అంటారు దీన్ని. వర్ణ ఆశ్రమ, ఆశ్రమాలు అంటే బ్రహ్మచారి, గృహస్థ, వానప్రస్థ, సన్యాస.
ఓకే.
ఇప్పుడు బ్రహ్మచారి అంటే స్టూడెంట్ లైఫ్. స్టూడెంట్ లైఫ్లో కొన్ని కఠినమైన నియమాలు ఉంటాయి. అతనేమి క్రమశిక్షణ ఉండాలి. బ్రహ్మచారి అప్పుడే మనం శిక్షణ ఇవ్వాలి, మంచి గుణాలని వాళ్ళ నుంచి తీసుకురావాలన్నమాట.
ఓకే.
కాబట్టి మన దగ్గర ఆ శిక్షణ ఉంది. వాళ్ళు బ్రహ్మచారి అంటే ఇరవై ఐదు సంవత్సరాల వరకు శిక్షణ తీసుకున్న తర్వాత తర్వాత వాళ్ళు ఏమవుతారు, గృహస్థాశ్రమంలోకి ఎంటర్ అవుతారు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు గృహస్థాశ్రమం, తర్వాత యాభై నుంచి ఆరు వరకు వానప్రస్థాశ్రమం, తర్వాత చివరిలో జీవిత చివరిలో సన్యాసాశ్రమం అనమాట. అంటే అంటే బాధ్యత అయిన తర్వాత.
ఓకే.
కాబట్టి ఈ నాలుగు ఆశ్రమాల్లో ఉండేటువంటి వ్యక్తులకి ఇక్కడ శిక్షణ ఇవ్వబడుతుంది. ఎక్కడ? మన ISKCON లో.
ISKCON లో.
ఇక్కడ ఓన్లీ అంటే బాధ్యతను వదిలేసి, ఇంటిని వదిలేసి వెళ్ళి వాళ్ళు ఆధ్యాత్మిక సాధన చేసుకునే వాళ్ళు కాదు. అక్కడ అన్ని ఆశ్రమాల్లో ఉండేవాళ్ళు ఉన్నారు. బ్రహ్మచారీస్ ఉన్నారు, గృహస్థులు ఉన్నారు, వానప్రస్థులు ఉన్నారు, సన్యాసులు ఉన్నారు.
ఇప్పుడు ఇది దీనికి ఒక ఏజ్ అనేది ఉంటుంది, అంటే ఈ ఏజ్ నుంచే మనం స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఇలా ఏమన్నా ఉంటుంది? అంటే లేడీస్ ఉంటారు, లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి, అంటే పలానా ఇప్పుడు అయ్యప్ప స్వామి దేవస్థానం చూసుకున్నట్లయితే పలానా ఏజ్ వాళ్ళే రావాలి అని చెప్పని ఉంది మనకి శబరి అలా చూసుకుంటే.
అవును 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 అవును.
ఇక్కడ ఇలా ఎలా ఉంటుందంటే ఇప్పుడు దీనిలోకి రా ISKCON లోకి రావాలి అని అంటే లేడీస్ కి కానీ జెంట్స్ కి కానీ నియమ నిబంధనలు ఉంటాయా?
ఇక్కడ మనకి ఈ ఆధ్యాత్మిక జీవితానికి రావడానికి ఎటువంటి ఏజ్ లిమిట్స్ లేదనమాట. ఎవరన్నా కానీ ఈ భక్తిని ఆచరించవచ్చు.
ఓకే.
దీనికి ఉదాహరణ ఏమిస్తారంటే సూర్యరశ్మి అనేది ఉంది. సూర్యరశ్మి అనేది అందరికీ అది ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లలకి, పెద్దలకి, వృద్ధులకి, అందరికి కూడా ఆ సూర్యరశ్మిని ఎవరైనా కానీ తీసుకోవచ్చు, ఆస్వాదించవచ్చు.
ఆస్వాదించవచ్చు.
అదే సమయంలో మనం అపవిత్రమైనా కానీ సూర్యరశ్మి అపవిత్రం కాదు. ఈ భగవంతుని యొక్క నామాన్ని జపించడానికి, సాధన చేయడానికి ఈ అపవిత్ర స్థితి అనేది ఏమీ లేదనమాట. సూర్యుడిని మన సూర్యుని ఏం చేస్తాడంటే ఇంకా అపవిత్రను కూడా పవిత్రంగా మారుస్తాడు.
మారుస్తుంది.
అందుకని శాస్త్రాలు చెప్తాయంటే ఓం అపవిత్రో పవిత్రోవా సర్వావస్థగతోపివా యస్మరేత్ పుండరీకాక్ష సాభ్యభ్యంతర శుచి. కాబట్టి దీనికి అంత ఏ ఇబ్బంది లేదు. ఎవరైనా కానీ ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో, ఈ నామ సంకీర్తనలో పాల్గొనొచ్చు. ఈ ఏజ్తో లిమిట్ లేదు, జెండర్తో లిమిట్ లేదు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కొన్ని వందల దేశాల్లో హరినామ సంకీర్తన చేస్తున్నారు, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని ఆచరిస్తున్నారు.
ISKCON లోకి వచ్చిన వాళ్ళు ఇందాక నేను అన్నట్టు వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకొని జపము చేస్తారన్నారు కదా సార్, దానికి ఒక పేరంటూ ఏమన్నా ఉందా?
ఇప్పుడు వైట్లో ఉండే వాళ్ళు వచ్చి గృహస్థులు, అంటే తెలుపు వర్ణంలో ఉండేవాళ్ళు గృహస్థులు ఉంటారు కాబట్టి వాళ్ళు జపం చేస్తుంటారు.
గృహస్థ.
తర్వాత ఇంకా బ్రహ్మచారీస్, వానప్రస్థులు, సన్యాసులకి కాషాయం ఉంటుందన్నమాట.
ఓకే.
ఎక్కువ మంది గృహస్థులు ఉన్నారు. అదే సమయంలో యూత్ కూడా ఉన్నారనమాట. అంటే యూత్ ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి శిక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఇప్పుడు ఎక్కువ ఒత్తిడి ఉంది, యువతకి చాలా ఒత్తిడి ఉందన్నమాట. ఇది ఎడ్యుకేషన్లో ఒత్తిడి ఉంది, ఈవెన్ వాళ్ళ దైనందిన కార్యక్రమాల్లో ఒత్తిడి ఉంది, తర్వాత ఈవెన్ జాబ్ పరంగా వెళ్ళినా కానీ మానసికంగా చాలా ప్రెజర్ అనేది ఉంది. దాన్ని అన్నింటినీ కూడా నెగెట్ చేయడానికి, మనసులో ఉన్నటువంటి అన్ని అనేకమైన ఒత్తిడిని పక్కకి తీయడానికి ఈ మంత్ర ధ్యానాన్ని మనం నేర్పిస్తామన్నమాట. ఈ హరే కృష్ణ మంత్రం, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ మంత్ర ధ్యానాన్ని, మంత్ర జపాన్ని బ్రహ్మముహూర్తంలో ఎట్లా చేయాలి అనేది మనం నేర్పిస్తాం మన దగ్గర ఉండే వాళ్ళకి.
రామ రామ హరే హరే. ఓకే
దాన్ని చేయడం ద్వారా వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నా కానీ ఆనందంగా ఉంటారు అనమాట.
ఓకే. ఇప్పుడు దీనిలోకి వచ్చిన తర్వాత అంటే ISKCON లోకి వన్స్ ఒకసారి వచ్చిన తర్వాత ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, లేదంటే అతనే ఆ చాలు నేను ఏదో అనుకొని వచ్చాను అది ఇదని చెప్పనని వెనక్కి వెళ్ళాలి అని అనుకుంటే ఇలాంటివి ఏమన్నా జరుగుతుంటాయా అసలు?
ఇప్పుడు ISKCON లో వచ్చి ఫుల్ టైం డివోటీస్ కొంతమంది ఉన్నారు. అంటే నేను చెప్పాను ఇంతకుముందు బ్రహ్మచారీస్ అనేసి, వాళ్ళు గృహస్థుగా వెళ్ళాలంటే చాలా మంది బ్రహ్మచారులు గృహస్థులు అయినారు, గృహస్థులు అయ్యి వాళ్ళు బాధ్యతలు నిర్వహిస్తున్నారు అనమాట.
అవును.
కాబట్టి ఇక్కడ దానికేం అడ్డంకులేం లేదు. వాళ్ళు బ్రహ్మచారి ఆశ్రమంలో ఉండి శిక్షణ తీసుకోవచ్చు. తర్వాత గృహస్థులయ్యి అంటే ఒక ధర్మం ప్రకారం, గృహస్థ ధర్మం ప్రకారము వాళ్ళు ఆ నియమాల్ని పాటించవచ్చు అనమాట. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే గృహస్థాశ్రమంలో ఉన్నా కానీ వాళ్ళ సాధన భక్తిని చేస్తారనమాట. ఏదైతే నియమ నిబంధనలతో కూడినటువంటి సాధన భక్తిని ఆచరిస్తూ ఉంటారు.
అసలు ISKCON లో నియమ నిబంధనలు ఎలా ఉంటాయి సార్?
Wonderful question. ISKCON లో నియమ నిబంధనలు ఎట్లంటే మనకి సంస్థలో ఉన్నోళ్ళు కానీ లేదు బయట దీక్ష తీసుకునే వాళ్ళు కానీ నాలుగు నియమాలు పాటించాలన్నమాట. నాలుగు నియమాలు ఏమంటే మాంసభక్షణ చేయకూడదు, జూదం ఆడకూడదు, వ్యభిచారం చేయకూడదు, మత్తు పానీయాలను సేవించకూడదు. మత్తు పానీయ life long life long చిన్న పిల్లవాడు కానీ, వృద్ధుడు కానీ, గృహస్థ కానీ, వానప్రస్థ కానీ, సన్యాసి కానీ ఎవరైనా కానీ ఈ మాంసభక్షణ, మద్య, వ్యభిచార, జూదాలకి దూరంగా ఉండాలి.
Life long
హరే కృష్ణ మంత్రాన్ని జపమాలతో పదహారు మాలను జపం చేయాలి. వాళ్ళు ISKCON లో వాళ్ళకి దీక్ష పడుతుంది లైఫ్ లాంగ్ ఎవరైనా కానీ. అది ఆశ్రమంలో ఉండే సభ్యు సభ్యులు కావచ్చు, లేదా బయట ఉండే వాళ్ళైనా కావచ్చు, వీళ్ళు తప్పనిసరిగా ఈ నియమాలు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఈ నియమాలు పాటిస్తారన్నమాట.
ఓకే, ఇప్పుడు ఒక హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ISKCON ఎంతవరకు వ్యాప్తి చెందింది అని అని చెప్పానంటారు?
చైతన్య మహాప్రభు ఐదు వందల సంవత్సరాలకు ముందే చెప్పాడనమాట, పృథివీచే నగరాధికం సర్వత్ర హోయి మోయరనామ్ అని చెప్పాడు ఆయన. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఖండాల్లో కూడా ఈ హరినామ సంకీర్తన ప్రచారం చేస్తుందని చెప్పి చెప్పాడు. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని యూరోపియన్ కంట్రీస్లో, ఆఫ్రికన్ కంట్రీస్లో, అమెరికా, లండన్, యూరోప్ అన్ని కంట్రీస్లో కూడా హరినామ సంకీర్తన ఉంది. ఒక దేశంలో లేదనడానికి లేదు. ఇంకా కొన్ని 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 దేశాల్లో మన సనాతన ధర్మాన్ని అక్కడ అలో లేదు కొన్ని దేశాల్లో, అయినా కానీ మన భక్తులు అక్కడ సాధననే చేసుకుంటూ ఉన్నారు అనమాట.
అవునా, ఓకే. అసలు ISKCON యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
ముఖ్య ఉద్దేశం ISKCON లో మానవ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి మనిషి. ప్లస్ ప్రతి ఒక్క మానవుడు తన ధర్మాన్ని ఆచరిస్తూ ఆనందంగా ఉండాలి. ఇప్పుడు మానవుడు ప్రతి ఒక్కరు కోరుకునేది ఏమి, మనిషి అనేవారు హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు. కాబట్టి ఆనందంగా ఉండాలంటే మన ధర్మాన్ని మనము ఆచరించాలి. ఇప్పుడు ఉదాహరణకి చేప ఉందనుకోండి, అది నీటిలోనే ఉండాలి.
అవును,
దాన్ని తీసుకొచ్చి మనము ఏసీ రూమ్లో పెట్టి టీవీ చూపించి ఏం చేసినా హ్యాపీగా ఉండదు అనమాట. అట్లా చేప యొక్క ధర్మం ఏమంటే నీళ్ళలో ఉన్నప్పుడు అది ఆనందంగా ఉంటుంది.
ఉంటుంది.
అట్లా మనం మానవుడు తన ధర్మాన్ని ఆచరించినప్పుడు ఆనందంగా ఉంటాడు. మేమేం చేస్తున్నామంటే ఆ ధర్మాన్ని జనాలకి నేర్పిస్తున్నాం. మా ఉద్దేశం ఏమంటే ఆ ధర్మాన్ని జనాలకి నేర్పించడం.
ఓకే, నేర్పించటము. ఇప్పుడు దాదాపు ఎంతమంది ఉండారు సార్ ISKCON లో?
లక్షల మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు, దేశవ్యాప్తంగా ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు.
కొన్ని లక్షల మంది.
చాలా అద్భుతంగా అన్ని రకాల వ్యక్తులు ఉన్నారు, గృహస్థులు ఉన్నారు, వానప్రస్థులు ఉన్నారు, ఇంటలెక్చువల్స్ ఉన్నారు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు ప్రధాన నగరాలైన ముంబై, హైదరాబాద్, తిరుపతి ఇలాంటి ఊర్లలో కూడా ప్రధాన దేవాలయాలు, ప్రసిద్ధిగాంచిన దేవాలయాలు ఉన్నాయి ISKCON Temple సంబంధించి.
అవును అవును
ఇంకా ఫ్యూచర్ లో ఎక్కడ ప్లాన్ చేయబోతున్నారు?
మంచి ప్రశ్న. ఇప్పుడు మనకి ఢిల్లీలో ఇప్పుడు ఒక ఢిల్లీలోనే పదిహేను మందిరాలు ఉన్నాయి.
ఒక్క ఢిల్లీలో?
ఢిల్లీలోనే ఫిఫ్టీన్ టెంపుల్స్ ఉన్నాయి, బాంబేలో సెవెన్ టెంపుల్స్ ఉన్నాయి, తర్వాత చెన్నైలో ఫోర్ టెంపుల్స్ ఉన్నాయి, బెంగళూరులో ఫిఫ్టీన్ టెంపుల్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీస్లో అంతా కూడా ఎక్కువ మంది జనాలు ఎక్కువ మంది అవుతున్నారు, ట్రాఫిక్ అంతా ఉంటుంది కాబట్టి అందరికీ అవకాశం ఇవ్వాలని చెప్పి మనము ఒక్కొక్క సిటీలో ఎక్కువ మందిరాలని నిర్మిస్తున్నాము. మన యొక్క ముఖ్య ఉద్దేశం ఇప్పుడు ఆల్మోస్ట్ సిటీస్లో, పెద్ద సిటీస్లో ఉన్నాయి, మండల స్థాయిలో ఉన్నాయి. తర్వాత ఇంకా గృహ ప్రతి ఒక్క ఇల్లు కూడా మన భారతదేశంలో మన యొక్క ఉద్దేశం ఏమంటే ప్రతి ఒక్క ఇల్లు ఒక మందిరంగా ఉండాలి అనేది ఒక ముఖ్య ఉద్దేశం అనమాట.
ఉండాలి అని చెప్పేసి.
ఇంకా కొన్ని వెస్ట్రన్ కంట్రీస్లో భక్తులు కూడా అక్కడ ప్రతి ఇంటిని ఒక మందిరంగా చేసుకుని వాళ్ళు ఈ సాధన ఆచరిస్తున్నారు, ప్రచారం కూడా చేస్తున్నారు.
ఈ రోజు మీరు ఇక్కడ జరిగే కార్తీక దామోదర ఉత్సవాలకి వచ్చారు కదా, మరి ఇక్కడ ఇవాళ ఏం జరగబోతుంది సార్?
ఇది చాలా ఇంపార్టెంట్. ఇది యాక్చువల్లీ కార్తీక ఉత్సవం అనేది సనాతనంగా మన పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి ఉత్సవం. ఇది ఈ భారతీయ సాంప్రదాయాల్లో ఇది ఒక గొప్ప సాంప్రదాయం. చిన్నగా ఏముందంటే ఇది డ్విండల్ అవుతుంది, అంటే ఏమి ఇది చిన్నగా జనాలు మర్చిపోతూ ఉన్నారనమాట. దీన్ని మనం ఏం చేయాలంటే ఇది మనకు పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి సాంప్రదాయం కాబట్టి మన సాంప్రదాయాన్ని కొనసాగించడం అనేది మన యొక్క బాధ్యత. అది కూడా ఈ కార్యక్రమాన్ని ఆధ్యాత్మికంగా చేయాలి, అది ఒక భౌతికంగా కాకుండా. అంటే చూస్తుంటారు కదా మీరు ఈ మధ్య ఉత్సవాలంతా కూడా ఏమవుతుందంటే అది ఆధ్యాత్మికంగా కాకుండా రకరకాలుగా చేస్తున్నారు అనమాట.
అవును, జస్ట్ ఎంజాయ్మెంట్ పర్పస్ కి యూజ్ చేస్తున్నారు.
మనం ఒక కాబట్టి మనం ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏమంటే మన పెద్దలు ఇచ్చినటువంటి సాంప్రదాయాన్ని ఆధ్యాత్మికంగా నిర్వహించాలి, భవిష్యత్తు తరాల వారికి కూడా దీన్ని ఇవ్వాలి ఇటువంటి సాంప్రదాయాల్ని. ఇది ఎందుకంటే ఇది ఈ ఉత్సవాలు అనేది ముఖ్యంగా కార్తీక ఉత్సవం అనేది ఒకరి మధ్య ఒకరికి మంచి సంబంధాలని నెలకొల్పుతుంది.
ఓకే,
అంటే ఈ కలిసి ఇటువంటి ప్రదేశాలకు వచ్చి భగవంతుని ఆరాధించి భోజనం చేస్తారు కదా, ప్రసాదము కలిసి అందరూ తీసుకోవడం వల్ల ఎటువంటి వాళ్ళ రిలేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అవన్నీ పక్కకెళ్ళి మళ్ళీ అన్న అందరికి మంచి సంబంధాలను ఏర్పడుతుంది, అందరూ శాంతిగా ఉంటారు, అందరూ ముందుకెళ్ళడానికి అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందన్నమాట.
అవును, కాసేపు అన్ని మర్చిపోయి డివోషనల్ పీస్ లో ఉంటారు అని చెప్పి.
అన్నీ మర్చిపోయి అందరూ పీస్ఫుల్గా ఉంటా ఉంటారన్నమాట. అందుకని వీటిని మనం ఇంకా ఎక్కువగా చేయాలి, పిల్లలు కూడా వీటిని నేర్పించాలి.
ఈ రోజు ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఏంటి సార్?
ఈరోజు మనం ఇక్కడ కనిగిరిలో ముఖ్యంగా చాలా మంది భక్తులు మనకు ISKCON భక్తులు ఉన్నారు. ఇక్కడ శ్రీధర్ ప్రభుని మెయిన్ మనకి ఇక్కడ కోఆర్డినేట్ చేస్తున్నారు.
ఓకే,
మనం ఏం చేస్తున్నామంటే భక్తులందరినీ ఇక్కడ పిలిచి తెల్లవారుతోనే ఇప్పుడు దర్శనార్థం ప్రారంభమైనాయి. తర్వాత ఇక్కడ మెయిన్ భగవంతునికి రాధా గోవిందులకి ఆరతి, నైవేద్యము, తర్వాత ప్రవచనం ఉంటుంది. భగవద్గీత భాగవతం మీద ప్రవచనం ఉంటుంది. దాని తర్వాత అందరి చేత దీపారాధన చేపిస్తున్నాం అనమాట.
ఓకే, కార్తీక మాసం
భక్తుల చేత అందరిది కూడా మాసం కాబట్టి దీపారాధన తర్వాత అందరికీ భగవంతునికి నివేదన చేసిన ప్రసాదాన్ని అందరికీ మనం వితరణ చేస్తున్నాం. ఇది ఈరోజు కార్యక్రమం.
శ్రీమద్ భగవద్గీత అనేది అంతకు ముందు రోజుల్లో ప్రతి ఒక్క ఇంట్లో ఉండేది, ప్రతి ఒక్క ఇంట్లో భగవద్గీత చదువుకునే వాళ్ళు. ఈ రోజుల్లో చూస్తే ఆ భగవద్గీత గ్రంథం అనేది ఒకటి ఉండేది అనని పిల్లలకి చెప్తున్నారు.
అవును,
దాన్ని పిల్లలందరికీ ఈ రోజు అలవాటు అవ్వాలి అని అంటే ఒక ISKCON ప్రవక్తగా మీరేం చెప్తారు?
ఇప్పుడు ఇప్పుడు ఏమైందంటే ఈ సంస్కృతి ఇంతకుముందు అయితే కానీ ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలకు మునుపు ప్రతి ఒక్క గ్రామంలో ఈ భగవద్గీత పారాయణం జరిగేది. పెద్దవాళ్ళు కూడా పిల్లవాళ్ళకి ఈ సంస్కృతి నేర్పించేవాళ్ళు. అయితే ఇప్పుడు ఏమైందంటే ఈ ఈ బిజీ ఇంతకుముందు చెప్పాను కదా, అందరూ కూడా ఈ కాంపిటీషన్ దీని మీద ప్లస్ లేదా అభివృద్ధి, భౌతికమైన అభివృద్ధి దీని మీద ఏమవుతుందంటే ఈ ఆధ్యాత్మిక విలువలకి ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వడం లేదనమాట. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే పిల్లల్లో అవగాహన కల్పించడానికి వాళ్ళకి యూత్ కావాల్సిన కోర్సెస్ అంతా కూడా మనం రెడీ చేస్తున్నాం. భగవద్గీతని మనం ఏం చేస్తామంటే ఒక సిలబస్గా తయారు చేస్తున్నాం. తయారు చేసి ఇప్పుడు అన్ని స్కూళ్ళలో కూడా మనము తీసుకెళ్తున్నాం దీన్ని ప్రత్యేకంగా అన్ని స్కూల్లో. ఇంకా ముఖ్యంగా ఏమంటే ఇక్కడ బాధ్యత వచ్చి తల్లిదండ్రులకి ఉంది, ప్రభుత్వానికి కూడా ఉందన్నమాట. ప్రభుత్వం ఏం చేయాలంటే వాళ్ళు ప్రతి ఒక్క స్కూల్లో కూడా ఇది ఒక సిలబస్ లాగా పెట్టినట్లయితే పిల్లలకి మన ఆధ్యాత్మిక మన భారతీయ ఈ తత్వం ఏదైతే ఉందో వాళ్ళకి అవగాహన వస్తుంది, వాళ్ళల్లో మంచి ఆధ్యాత్మిక విలువలు వస్తాయి. ఇప్పుడు ఈవెన్ ప్రభుత్వము పెద్దలు కూడా ఆలోచిస్తున్నారు వ్యక్తిత్వం, లైక్ బర్నషా చెప్తారు కదా, health money is last, nothing is last. Like Health is lost, something is lost, character lost, everything is lost. అంటే ధనం పోతే ఏం పోలేదంటారు, ఆరోగ్యం పోతే ఏదో కొద్దిగా పోయిందని చెప్పి ఆలోచించాలి, వ్యక్తిత్వం పోతే ఇంక మొత్తము పోయిందని.
పోయింది.
కాబట్టి ఆ వ్యక్తిత్వాన్ని ఇచ్చేది భగవద్గీత. మన జీవితంలో ప్రతి ఒక్కరిలో మంచి విలువలను తీసుకురావాలంటే, విలువలతో కూడినటువంటి జీవితాన్ని మనం కొనసాగించాలంటే భగవద్గీతను మనము చదవాలి, ఆచరించాలి. కాబట్టి ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. భగవద్గీతను మనము పిల్లలకి ఇవ్వడము, మనం కూడా స్వీకరించడం. మేమేం చేస్తున్నామంటే దాన్ని ఒక సిలబస్గా తయారు చేసి పిల్లలకి ఈజీగా అర్థమయ్యేటట్లు విత్ వాటిల్లో మోరల్ స్టోరీస్తో పాటు వాళ్ళకి మనము వితరణ చేస్తున్నాం.
ఆల్రెడీ స్టార్ట్ అయిందా సార్?
ఆల్రెడీ స్టార్ట్ చేసిన కొన్ని లక్షల మంది ఇప్పుడు పిల్లలు దాన్ని తీసుకుంటున్నారు అనమాట.
వచ్చింది. ఓకే, ఎక్కడ ఇప్పుడు అంటే మిగతా కంట్రీస్ లో స్టార్ట్ అయిందా లేకపోతే మన దగ్గర కూడా స్టార్ట్ అయిందా?
మిగతా అన్ని కంట్రీస్లో ఇప్పుడు లండన్లో ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటాం మీకు. లండన్లో గవర్నమెంటే మనకి సాందీపముని స్కూల్ అని చెప్పి గవర్నమెంటే ఫోర్ హండ్రెడ్ క్రోర్స్తో మనకు శాంక్షన్ చేసింది ISKCON కి.
ఓ ఓకే
అక్కడ మనం ఏం చేస్తున్నాము, భగవద్గీతతో కూడినటువంటి సిలబస్ని మన పిల్లలకి ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం.
ఓకే
అట్లా లండన్లో కానీ, యూకే అమెరికాలో కానీ, ఈవెన్ కొన్ని కంట్రీస్ ఆఫ్రికన్ కంట్రీస్లో గానా గానాలో అన్ని స్కూల్స్కి వెళ్ళి మనం భగవద్గీత చెప్తున్నాం. మన వాళ్ళు వెళ్ళి అక్కడ డివోటీస్ వెళ్ళి గానా డివోటీస్ యూనివర్సిటీకి వెళ్ళి చెప్తున్నారు.
ఓకే
యూనివర్సిటీలో కూడా మన ఇండియాలో కూడా చాలా మందికి మనం ఆ విధంగా చేస్తున్నాం అనమాట.
ఓకే
మనము ఇది మనం ఏమంటే మనం వాళ్ళ రిలీజన్ వాళ్ళు ప్రాక్టీస్ చేయొచ్చు, బట్ ఎవరైనా కావచ్చు వేరే రిలీజియన్స్ వాళ్ళు వాళ్ళ పుస్తకాలు వాళ్ళు హ్యాపీగా వాళ్ళు చదువుకోవచ్చు. భగవద్గీతను ప్రతి ఒక్కరూ ఇది ఒక రిలీజన్కి సంబంధించింది కాదు, ఇది ఒక మనిషికి సంబంధించింది, మానవుడికి సంబంధించింది. దీన్ని ఎవరైనా ఆచరించవచ్చు అనమాట.
ఓకే, ISKCON ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి సార్?
మన ప్లాన్స్ ఏమంటే ISKCON ఫ్యూచర్ ప్లాన్స్ ఇంతకుముందు మీకు చెప్పినట్లు ఈ నామ సంకీర్తనని ప్రతి ఇంటికి తీసుకెళ్ళడం, ఈ భగవద్గీత భాగవత జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దగ్గరికి తీసుకెళ్ళడం, మన సనాతనంగా వచ్చినటువంటి ఈ యొక్క ఏదైతే విలువలు ఉన్నాయో సంస్కృతి ఉందో దాన్ని మర్చిపోకుండా ప్రతి ఒక్కరు దాన్ని ఆచరించడం
అందింపచేయాలి. ఓకే, కనిగిరిలో ఫ్యూచర్ లో ISKCON ని తీసుకొచ్చే ఆలోచనలు ఏమన్నా ఉన్నాయా?
తప్పనిసరిగా మనకు ఉంది. ఇక్కడ ఇప్పుడు మనం శిక్షణ ఇస్తున్నాం భక్తులకంతా కూడా ఇక్కడ.
ఓకే
అంటే మనం ఏం చేస్తామంటే మొట్టమొదట ఇక్కడ గృహస్థ భక్తులకి, యువతికంతా కూడా శిక్షణ ఇస్తాము. వాళ్ళు కొద్దిగా ఆధ్యాత్మిక అవగాహన వచ్చిన తర్వాత మన మందిరాన్ని ఇక్కడ నిర్మిస్తాం. భవిష్యత్తులో ఇక్కడ మంచి మందిరం కూడా నిర్మించాలని ఆలోచిస్తున్నాం.
ఓకే సార్, చూసారు కదండి, మరి ప్రజెంట్ మానవ జీవన శైలిలో ఉన్న టెన్షన్స్, ఆలోచనలు తప్ప మానవుడు మిగతావన్నీ కూడా మర్చిపోతున్నాడు. పోను పోను మన భారతదేశ చరిత్రని, సనాతన ధర్మాన్ని, అసలు మన భారతదేశ ప్రాధాన్యతనన్నిటినీ కూడా మర్చిపోతున్నాడు. ఈ రోజు ఆ మానవుడు హ్యాపీగా ఉండాలి అని అంటే సగం టెన్షన్స్ అన్ని వదిలేసేసి కొద్దిగా ఆధ్యాత్మిక జీవితంలోకి రావాలి. అలా రావాలి అని అంటే ISKCON రావాలి. ISKCON వచ్చి హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ అనే నామాన్ని ఎప్పుడైతే మనం ఈరోజు జపిస్తూ ఉంటామో మానవుడు సగం జీవితంలో బాధల నుంచి విముక్తి అవుతారు. సగం ఆధ్యాత్మిక జీవితంలోకి వెలువడినట్లయితే మానవుడు కూడా హ్యాపీగా ఉంటారు అనేది ISKCON యొక్క ఉద్దేశం.